రంగమ్మ, రంగమ్మ. కూర్చొని చేసినటువంటి దాఖలాలు అమరావతి నగర్లో లేవు. అటువంటిది ఈరోజు గౌరవనీయులు పెద్దలు మన ఎమ్మెల్యే పార్థసారథన్న గారు మేము పిలవంగానే మా వార్డుకు వచ్చి, ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే అయినా మీ మధ్య వచ్చి ఇలా కూర్చొని మీటింగ్ చేసినాడమ్మా ఎప్పుడన్నా? ఇంతకుముందు ఒక 35-40 సంవత్సరాల నుంచి అమరావతి నగర్ పుట్టినప్పటి నుంచి ఎమ్మెల్యే గారు ఎవరన్నా మీ మధ్యలో కూర్చున్నారా? కూర్చోలేదు. ఈరోజు పిలిపించాను. ఎందుకు పిలిపించానంటే అన్న, మేము మీ అందరికీ మాకు ఓట్లేసినందుకు కృతజ్ఞత చెప్పుకుందామంటే కూడా మరుసటి రోజు నుంచే మమ్మల్ని వార్డులోకి రానిలేదు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. దాదాపు 3.5 సంవత్సరం పాటు మమ్మల్ని వార్డులోకి రానియకుండా, వార్డులోకి వస్తే వాళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం, వీళ్ళతో రాళ్ళతో కొట్టిస్తాం అని చెప్పి పుకార్లు లేపి వార్డులో మమ్మల్ని ముఖం చూపించకుండా, ప్రజల్ని మమ్మల్ని కలవనీయకుండా చేసినటువంటి దుర్మార్గులు ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి అన్న. అతని వల్ల మేము చాలా బాధపడ్డాం. తప్పకుండా అతని దగ్గర చేరితే మనం మన వార్డుకు న్యాయం చేయొచ్చు అని నా కుటుంబ సభ్యులతో చర్చించుకొని, మా కుటుంబ సభ్యుల అనుమతితోనే మేము మీ దగ్గరికి రావడం. ప్రాణం ఉన్నంత వరకు ఉంటే బీజేపీలో ఉంటాం, ఉంటే పార్థన్న దగ్గర ఉంటాం, చస్తే బీజేపీలో చస్తాం, చస్తే పార్థన్న దగ్గర చస్తాం తప్ప మేము ఇంకొక వైపు చూసేటువంటి ప్రసక్తే లేదు. దయచేసి నా ప్రజలు నన్ను నమ్మాలి. ఇక ముఖ్యంగా అన్న, ఈ వార్డులో అమరావతి నగర్ వార్డు పుట్టి దాదాపు 30-35 ఏళ్ళ నుంచి ఉంది. ఇక్కడ ఎవరైనా ఒక కౌన్సిలర్ గెలిస్తే, ఆ గెలిచేంత వరకు ఆ కౌన్సిలర్ డబ్బులు ఖర్చు పెట్టి నానా బాధలు పడి వాడు అప్పో సప్పో చేసి కౌన్సిలర్ గెలుస్తాడు. గెలిచిన తర్వాత ఎర్రిస్వామి అనే వ్యక్తి పెత్తనం చేసి ఆ కౌన్సిలర్ని డమ్మీని చేసి వార్డులోకి రాకుండా చేస్తాడు.
అలా చేసినటువంటి వ్యక్తుల్లో ప్రముఖమైనటువంటి వ్యక్తి విట్టా కిష్టప్పయ్య గారు. ఇదే వార్డు నుంచి గెలిచినాడు ఆయన. గెలిచినటువంటి వ్యక్తిని వార్డుకు రాకుండా చేసినటువంటి ఘనత కూడా ఆయనదే. అలాగే రెండోసారి మహమ్మద్ అనేటువంటి నా సోదరుడు ఒకటి గెలిచినాడు. ముస్లిం ఆయన, చాలా మంచి వ్యక్తి. అతను కూడా గెలిస్తే, గెలిచినాక ఒక 2.5 సంవత్సరానికి అతన్ని వార్డులోకి రానియకుండా, అతను ఏదో మంచి పేరు తెచ్చుకుంటాడు, వార్డు అంతా అతని వశం అయిపోతుంది అనేటువంటి ఉత్సాహంతో అతన్ని కూడా వార్డులోకి రానియకుండా నానాకే ఇబ్బందులు పెడితే వైసీపీలో గెలిచినటువంటి వ్యక్తి టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. తర్వాత మమ్మల్ని మూడోవాడు. ఈ విధంగా ఎవరైతే డబ్బులు పెట్టి గెలుస్తారో, డబ్బులు పెట్టి గెలిచేంత వరకు, డబ్బులు ఖర్చు ఎంత పెట్టేంత వరకు మమ్మల్ని వాడుకుంటాడు. గెలిచిన తర్వాత డబ్బులు ఖర్చు పెట్టి మేము గెలిచిన తర్వాత కౌన్సిలర్ని డమ్మీలు చేసి తన పెత్తనం చేయడానికి చూస్తాడన్న ఇక్కడ ఉన్నటువంటి ఎర్రిస్వామి అనేటువంటి వ్యక్తి. ఆ క్రమంలోనే ఈ న్యూ అమరావతి నగర్ అనేటువంటి ఏరియా ఉంటుందన్న. మనం ఎప్పుడైతే పాత అమరావతిలోకి కొత్త అమరావతిలోకి వస్తామో అక్కడి నుంచి కూడా రోడ్లు లేవు, డ్రైన్లు లేవు, ఆడవాళ్ళు బయటికి పోదామంటే మరుగుదొడ్లు లేవు, ఇళ్లలో మరుగుదొడ్లు కట్టించుకుందామంటే ఇంటి ముందు కాలువలు లేవు. కాలువలన్నా ఉంటే ఎవరింట్లో వాళ్ళు మరుగుదొడ్లు కట్టించుకుంటారు. మరి కాలువలు లేవు, మరుగుదొడ్లు లేవు, ఇదంతా కూడా చెట్లు ఉన్నాయన్న. ఆడవాళ్ళందరూ కూడా చాలా అంటే వాళ్ళేదో వైసీపీ ప్రభుత్వంలో మేము ఘనకార్యాలు చేశాం, మేము అమరావతి నగర్ని అభివృద్ధి చేశాం, అది చేసినాం ఇది చేసినాం అని చెప్పుకుంటున్నారన్న. ఆడవాళ్లకు మరుగుదొడ్లు కూడా కట్టించలేని దిక్కులేని స్థితిలో నా చెల్లెళ్ళని నిలబెట్టారన్న వీళ్ళు. వీళ్లకు మీరు వచ్చిన తర్వాత మన కౌన్సిల్లో ఒక 2 మరుగుదొడ్లు కూడా శాంక్షన్ చేసినారన్న. అలాగే ఒక 50 లక్షల రూపాయలు వర్కులు అంటే 30 లక్షల రూపాయలు టెండర్లు అయిపోయినాయన్న. 20 లక్షల రూపాయలు ఇప్పుడు నిన్న కౌన్సిల్లో కూడా ఆమోదించడం జరిగిందన్న. ఒక 50 లక్షల వర్కులు ఇప్పుడు మున్సిపాలిటీ మన అమరావతి నగర్కు రావడం జరిగిందన్న. ఇక ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ రోడ్లు ఇప్పుడు మనం ఎక్కడైతే మీటింగ్ జరుపుకుంటున్నామో ఇక్కడి నుంచి ఒక 6 రోడ్లు ఉన్నాయన్న. ఈ 6 రోడ్లకు డ్రైన్లు లేవు, రోడ్లు లేవు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు మరుగుదొడ్లు లేవన్నా. అలాగే రేషన్ బియ్యం అయితే చాలా కష్టంగా ఉందన్న. రేషన్ బియ్యం నెల నెల ఇవ్వడం లేదు, ఇచ్చినా 3 కేజీలు 2 కేజీలు పట్టుకొని ఇస్తున్నారన్న. రేషన్ బియ్యం చాలా సమస్య ఉందన్న. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పనులు చేసుకొని కష్టపడి పని చేసుకొని రేషన్ బియ్యం కొనుక్కొని రేషన్ బియ్యం తినే వాళ్ళన్న వీళ్ళు ఎవరు కూడా ఒక్క రేషన్ బియ్యం కూడా బయటకు అమ్ముకునే వాళ్ళు కాదు. అటువంటి కూలీ నాలు చేసుకొని రేషన్ బియ్యం తిని బతికే వాళ్ళకు రేషన్ బియ్యం లేకుండా చేస్తూ ఉన్నారన్న. దయచేసి రేషన్ బియ్యాన్ని గురించి మీకు మీ దృష్టిలో పెడుతున్నానన్న. ఇక ముఖ్యంగా అన్న ఈ రోడ్లు డ్రైన్లది రోడ్లు కొంచెం నిదానమైనా పర్లేదు అన్న. నా చెల్లెళ్ళు అక్కలు ఓర్చుకుంటారు, ఏమమ్మా కొంచెం ఆలస్యమైనా పర్లేదు ఓర్చుకుంటారు కదా. రోడ్లు.